హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టవచ్చు చూపిస్తాను. ఈ కొలతలతో చేసుకుంటే ఈ కాకరకాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. తక్కువ క్వాంటిటీతో చేసుకునే వాళ్ళు ఎప్పటికప్పుడు మార్కెట్లో కాకరకాయలు దొరుకుతాయి, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. 2-3 నెలల్లో ఫినిష్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. క్వాంటిటీ కరెక్ట్గా తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఆలస్యం లేకుండా కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తారండి. ఇక్కడ నేను 300 నుంచి 350 గ్రాములు కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయ సైజు మరీ లావుగా లేకుండా పెద్దగా లేకుండా చూసుకోండి. మీడియం సైజులో చిన్న చిన్నగా సన్నగా ఉండే కాకరకాయలని ఎంచుకోండి. కాకరకాయల్ని ముందు రోజే శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఈ పచ్చడి పెట్టుకునే ముందు రోజు కాకరకాయలు ఇలా చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా కాకరకాయలను అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి అయితే పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు దోరగా వేయించుకోండి. కొంచెం రంగు మారిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా చిటపటలాడే వరకు వేయించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి మాడకుండా చూసుకోండి. ఇవి మాడితే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా వేయించినవి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని బాగా పొడిగా పట్టించాలి. ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక 50 గ్రాముల కారం, 35 గ్రాములు ఉప్పు వేసుకొని పావు కప్పు వెల్లుల్లిపాయలను వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసి మిక్సీ పట్టి ఒక గిన్నెలోని వేసుకోండి. ఇలా మెంతి, ఆవాలు పిండి, వెల్లుల్లి కారం మొత్తం కలిసే వరకు బాగా ఒకసారి కలుపుకోండి. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని ఒక 50 గ్రాముల చింతపండును తీసుకోవాలి. ఇంకా పిక్క పీచు ఏమీ లేకుండా చూసుకోవాలి. బాగా వేడివేడిగా మరుగుతున్న నీళ్ళను పోసి చింతపండును నానబెట్టాలి. ఇలా నానబెట్టిన చింతపండుని నీళ్ళతో సహా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ఒక కళాయి అయితే పెట్టుకొని 300 ml నుంచి 400 ml వరకు ఆయిల్ తీసుకోండి. ఇక్కడ మీరు పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ముక్కలను 2 లేదా 3 వాయిలుగా వేసుకొని కాకరకాయ ముక్కలను వేయించుకోవాలి. మరీ కరకరలాడుతూ క్రిస్పీ అయినంత వరకు వేయించిన అవసరం లేదండి. కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ క్వాంటిటీ పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వేయించుకుంటే చాలు. ఈ వేయించిన ముక్కలన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం కాకరకాయ ముక్కలన్నింటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 4-5 రెమ్మలు ఎండుమిర్చి తుంచుకొని వేసుకుంటే సరిపోతుంది. అలాగే 4-5 వెల్లుల్లిపాయలు తలకొట్టి వేయించుకోవాలి. ఈ తాలింపు వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన చింతపండు గుజ్జును వేయించుకొని చింతపండులో ఉండే వాటర్ క్వాంటిటీ అంతా పోయే వరకు వేయించుకోవాలండి. చింతపండు వేయించేటప్పుడు ఇందులోకి 2 లేదా 3 స్పూన్లు తురుముకున్న బెల్లం వేసుకోండి. బెల్లం వేయటం వల్ల కాకరకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. తీపి వద్దు అనుకున్న వారు స్కిప్ చేసేయండి. ఇలా చక్కగా చింతపండు గుజ్జు బాగా దగ్గరికి ఉడికిపోయినంత వరకు ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, కాకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దగ్గరగా గుజ్జు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమం బాగా చల్లారాలండి. తర్వాత మనం ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కలను ఈ పొడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఉడికించి పెట్టిన చింతపండు గుజ్జును కూడా వేసి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కాకరకాయ నిల్వ పచ్చడి అయితే పెట్టుకుంటే పర్ఫెక్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కానీ కరెక్ట్గా మెజర్మెంట్స్తో కొలతలతో చేసుకున్నట్టయితే కాకరకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ పచ్చడి పెట్టుకున్నట్టయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది 3 రోజులు నిల్వ చేసిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.